అది తప్పక మీరు మార్కు సువార్తలో యేసు ఉన్న దోణి మీద ఏం కొట్టింది? bhakth sing గారు తిమోతి అంకుల్ పెళ్లి చేసినాడు. ప్రభువు 2 సంవత్సరాలు ప్రార్థన చేసి ఆయన పెళ్లి చేశాడు. 2 ఏళ్లు ప్రార్థన చేసినాడు. ఎన్నేళ్ళు? 2 years. Timothy గారికేమో ఆంధ్ర అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని బగే ఆశ. కానీ bhakth sing గారికేమో ఆ ఉర్దూ అమ్మాయిని, అంటే గుడి అంటినిచ్చి పంజాబ్ అమ్మాయినిచ్చి పెళ్లి చేయాలని bhakth sing గారి ఆశ. bhakth sing గారు ప్రార్థన చేసినారంటే ఇంకా అది సఫలమైనట్లే. ఒక సంవత్సరం అంతా ప్రార్థన చేసిన తర్వాత, తిమోతి నీ కోసం గుడి అమ్మాయిని పెళ్లి చేయాలనుకుంటున్నాను, ప్రార్థన చేసుకో అన్నాడంట. అంటే గుడిలో పెద్ద బాణం పడిపోయింది. ప్రార్థన ఆరంభించారు. ఏమీ చెప్పడం లేదు. అమెరికాలో ఉండి ఫోన్ చేసినాడంట. తిమోతి ఎంతవరకు వచ్చింది ప్రార్థన, నేను చెప్పిన విషయం అన్నాడంట. అదే చేస్తున్నాను బ్రదర్, చేస్తున్నాను బ్రదర్ అన్నాడు. ఏం చేస్తున్నావు, ప్రభు చెప్పాడా చెప్పలేదా, ఏం చెప్పాడు చెప్తే అన్నాడంట. చెప్తాను బ్రదర్, చెప్తాను బ్రదర్, ఇష్టం ఉంటేనే కదా. ఆంధ్ర అమ్మాయి కావాలి ఆయనకి, పంజాబ్ అమ్మాయి ఆయనకి అవసరం లేదు. అందుకని ఆయన ఒప్పుకోడు, చెప్పడు. ఒకరోజు అగస్టిన్ గారు తర్జుమా చేస్తున్నాడు, బల్ల దగ్గర రొట్టెలు వండి పోయి అన్నాడంట bhakth sing గారు. తిమోతి గారు bhakth sing గారు చెప్పిన మాటకు లోబడి అగస్టిన్ గారికి తర్జుమా చేయడానికి బల్ల దగ్గర మోకరించారు. బల్ల విరుస్తూ ఉన్నాడు అగస్టిన్ గారు. బల్ల విరుస్తూ ఉన్నప్పుడు bhakth sing గారు బల్ల విరిచిన, అగస్టిన్ గారు బల్ల విరిచిన తర్వాత, అంతా బల్ల పంచిన తర్వాత bhakth sing గారు వెళ్ళి బల్ల దగ్గర మోకరించి ప్రార్థన మొదలు పెట్టాడు. ప్రభువా, తిమోతి కోసం ప్రార్థన చేస్తున్నాను, పెళ్లి విషయం ప్రార్థన చేస్తున్నాను, నాకు ఏ సంగతి చెప్పలేదు ప్రభువా అని చెప్పి ప్రార్థన చేస్తాడు. బల్ల దగ్గర చేస్తుంటే ఈయన గుండెలో వణుకు పుట్టిందంట. ఏంటి ఇంత డైరెక్ట్ గా నా కొరకు ప్రార్థన చేస్తున్నాడు, ఒకలాంటి భయం వచ్చేసిందంట. అయిపోయింది ప్రార్థన. మెడ్రాసుకు బహిరంగ సువార్తకి వెళుతున్నాం, ఎవరన్నా ఉన్నారా వచ్చేవాళ్ళు అని చెప్పి అన్నాడంట. అందరూ చేతులు ఎత్తారు. మెడ్రాస్ చూద్దామని అందరూ చేతులు ఎత్తినారు. కొంతమంది చేతులు ఎత్తల. bhakth sing గారు లిస్ట్ అవుట్ చేశాడు. చేతులు ఎత్తిన వాళ్ళ పేర్లన్నీ తీసుకోవాలా, చేతులు ఎత్తిన వాళ్ళ పేర్లన్నీ రాసుకున్నాడు. మెడ్రాస్ చూడాలనుకునే వాడు అందరి పేర్లు ఆపేసినాడు. ఇప్పుడు ఏడ పోదాంలే సువార్తకి, తర్వాత ఈసారి ట్రిప్ లో పోవచ్చులే, సువార్త కోసమే పోదాం, ఈసారి పోదాం అనుకున్న వాళ్ళ పేర్లు రాసుకున్నాడు. రాసుకుని లిస్ట్ అవుట్ చేసినాడు. చేస్తే నా పేరు రాలేదు, నా పేరు రాలేదు. bhakth sing గారు చేసిన లిస్ట్, బ్రదర్ bhakth sing కింద పేరు రాసినాడు. ఇంకా వాళ్ళందరూ రెడీ అయినారు. ఆ లిస్ట్ లో ఈయన కూడా ఉన్నాడు. ఎవరు? తిమోతి గారు ఉన్నారు. అప్పుడు తిమోతి గారు ఒక ప్రార్థన చేస్తున్నాడంట. ఏం ప్రార్థన అంటే, ప్రభువా నేను చెయ్యి ఎత్తను, చెయ్యెత్తకపోయినా మెడ్రాస్ క్యాంపులోకి వెళ్ళాలి అని నా పేరు కాని వస్తే గుడి అమ్మగారిని నువ్వు పెళ్లి చేసుకోమని చెప్పినట్లే అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు. ఇట్లా అడిగి ఉంటారు మీరు కూడా? మేమైతే అడిగినాం, మా పెళ్లికైతే అడిగినాం. దేవుని స్తోత్రం. మీరు అంత అడగకపోయినా, అంత అనుభవం లేకపోయినా కలిసిమెలిసి ఉంటే దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు తప్పక. ఆ పేరు వచ్చింది అక్కడ, ఆయన కావాలని పేరు చూసుకుంటే నా పేరు వచ్చింది. అబ్బా, నా పేరు పడింది కనుక గుడి అమ్మగారిని పెళ్లి చేసుకోవాల్సిందే. నెక్స్ట్ ఆయన మీతో చెప్పినది చేయుడి అని చెప్పాడు కదా. నెక్స్ట్ రెండవది ఏం జరిగింది? అయ్యా ఇంకొక సూచన పెట్టుకుంటున్నా, నేను ఇప్పుడు ఇక్కడ వాహనం ఎక్కుతాను, మమ్మల్ని స్టేషన్ తీసుకెళ్తారు, అక్కడి నుంచి రైలు ఎక్కిస్తారు. ఈ లోపు ఇప్పుడు నుంచి మొదలుకుని నేను తిరిగి వచ్చే లోపు ఎవరైనా ఒక 500 రూపాయలు ఇచ్చి నీకు ఏదైనా ఖర్చులకు ఉంచుకో అని చెప్పంటే, నేను 500 రూపాయలని నేను ఒక రిఫరెన్స్ Bible కొనుక్కోవడానికి మెడ్రాస్ ఎప్పి వెళ్తున్నాను కదా, అక్కడ మంచి బైబిల్స్ దొరుకుతాయి, బైబిల్స్ కొనుక్కోవడానికి 500 వాడుకుంటాను, నా ఖర్చులకి ఒక 500 ఇచ్చే వాళ్ళు ఉంటే నువ్వు నన్ను ఈ గుడి అమ్మగారిని పెళ్లి చేసుకోమని చెప్పినట్లే. రెండవ సంగతి, ఆయన రేపొద్దున క్యాంపుకి వెళ్తాడు అనంగా ఈ రోజు హైదరాబాద్ లో ఒక బ్రదర్ వచ్చి ఆయన కలుసుకుని దారి ఖర్చులు ఉంచుకో బ్రదర్ అని ఒక 500 రూపాయలు ఇచ్చేసి వెళ్ళిపోయినాడంట. ఆయన Hebron లో ఉండగానే రెండు సూచనలు ఏమైపోయినాయి, నెరవేరినాయి. మీ పెళ్లిళ్ళు కూడా అలాగే జరిగినాయా అండి? కట్నాలు చూసి పెళ్లిళ్ళు చేసుకోవటం, మంచి రూపాన్ని చూసి పెళ్లిళ్ళు చేసుకోవటం, కులం కలిస్తే పెళ్లిళ్ళు చేసుకోవటం, ఎత్తు కలిస్తే పెళ్లిళ్ళు చేసుకోవటం. ఒక సంవత్సరం ఎక్కువైతే ఆడపిల్లలు అసలు చేసుకోరు. మేము వినుకొండలో ఉన్నప్పుడు ఒక సంవత్సరం ఎక్కువ అమ్మాయిని కూడా పెళ్లి చేసినాం, ఇద్దరు టీచర్స్ సంవత్సరం ఎక్కువ. మన భారతదేశంలో బ్రాహ్మణోత్తములు ఒక సంవత్సరం ఎక్కువైన ఆడపిల్లల్ని పెళ్లిళ్ళు చేసుకుని చక్కగా పెళ్లి చేసుకున్నాడు, చక్కని బిడ్డనిచ్చాడు, చాలా చక్కగా భార్య భర్తలు సుఖంగా బ్రతుకుతున్నారు. సంవత్సరం ఎక్కువైతే పెళ్లి చేసుకోమని చెప్పరు ఈ హిందూ దేశంలో. అలాగా ఇలాంటివన్నీ కూడా దేవుని చిత్త ప్రకారంగా జరిగిన వివాహాలుగా ఎంచబడవు. ఇప్పుడు ఆయన ఏం చెప్పినాడు? ఆ మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. అది దైవజనుని యొక్క వివాహం. ఆ తర్వాత పెళ్ళైన కొత్తలో ఒకటి జరిగినట్టు bhakth sing గారు చెప్పారంటే, మీ ఇద్దరు, నువ్వు తెలుగు మాట్లాడొద్దు, ఆమెకేమో తెలుగు రాదు, ఈయనకేమో ఉర్దూ రాదు. అర్థమైందా? ఈయనకేమో ఉర్దూ రాదు, ఎవరికి? తిమోతి గారికి. ఆమెకేమో తెలుగు రాదు. మీ ఇద్దరు దయచేసి తెలుగు మాట్లాడు, నువ్వు తెలుగు మాట్లాడొద్దు. ఆమెకు చెప్పాడంట నువ్వు ఉర్దూలోనే మాట్లాడు అని. ఈయనకు ఉర్దూ రాదు.
సరే, ఇంగ్లీష్ నుంచి తర్జుమా చేస్తాడు, హిందీ నుంచి తర్జుమా చేస్తాడు, అట్లా 2-3 భాషలు వచ్చు, కానీ ఈ భాష రాదు. ఒకరోజు గుడి ఆంటీ చక్కగా అంకులేమో హౌస్ విజిటింగ్కి వెళ్ళాడు. చక్కని ఆ యొక్క వంట కార్యక్రమాలన్నీ చేసి, బట్టలన్నీ ఉతికి, తలస్నానం చేసి, ఒక మంచి ఈజీ చైర్ కింద ఇట్లా ఊగుతుంటామే, ఆ ఈజీ చైర్ కింద ఫ్యాన్ వేసుకుని చక్కగా తలారు పోసుకుంటూ ఉందంట. ఈయన అప్పుడే హౌస్ విజిటింగ్కి వచ్చి, సుఖంగా ఉన్నావా, సుఖపడుతున్నావా అన్నాడంట. అది ఏంటి ఆ భాషలో, ఏ భాషలో? ఉర్దూ భాషలో అనేతలకి నేను పొద్దున్నే లేచి రూమ్లు రెడీ చేసి, ఇల్లు రెడీ చేసి, మంచి భోజనం రెడీ చేసి, బట్టలన్నీ కూడా శుభ్రంగా ఉతికి, నా తలంతా శుభ్రంగా తలంటు పోసుకుని నేను చక్కగా తలార పోసుకుంటే నన్ను సోమరదానా అంటావా, నన్ను సోమరదానా అన్నాడంట ఆయన. నన్ను సోమరదానా అంటావా, ఉండు నీ పని చెప్తాను, లేచిందంట పైకి అంతే. ఇంకా చూసుకో, ఆయన ఒక రూమ్ లోకి వెళ్ళిపోయినాడు. ఆయన బెడ్రూమ్ లోకి వెళ్ళి, ప్రభువా నాకు ఒక వాగ్దానం ఇచ్చావు, ఇవి కాక ఒక వాగ్దానం అడిగాడంట. ఏం వాగ్దానం అంటే, మార్కు సువార్తలో ఆయన దోణి అలలన్నిటినీ తుఫానును ఏం చేసినాడు, గద్దించినని అది కూడా ఒక వాగ్దానం ఇచ్చాడు. ప్రభువా నా పెళ్లి గురించి వాగ్దానం ఇస్తువే, తుఫానులో గద్దిస్తానని చెప్పితివే, ఇప్పుడు తుఫానులో ఉన్నాను, నన్ను జ్ఞాపకం చేసుకుని తుఫానులు గద్దించాలి అని చెప్పి ప్రార్థన చేసుకుంటే ఆంటీ లోపలికి వచ్చిందంట. నేనేం చేయను కానీ నేను అన్ని పనులు చేసి తలకు పోసుకుని, పెళ్ళైన కొత్తలండి, ఆ అనుభూతి, ఆ మాధుర్యము బ్రతికిన కాలం అంతా వాళ్ళిద్దరి మధ్య దేవుడు ఉంచినాడు. కారణం ఏంటి అంటే, అది ఎవరు చేసిన పెళ్లి? ప్రభు చేసిన పెళ్లి. మా వివాహమైన తర్వాత మా తండ్రి నన్ను కలుస్తున్నాడు. నాతో అన్నాడు, ఇంతవరకు పరిశుద్ధతను కాపాడుకున్నావు, నీ విలువ నువ్వు కాపాడుకున్నావు, ఇక నుంచి కూడా పరిశుద్ధతను ఇంకా కాపాడుకోవాలి అన్నాడు. పెళ్ళైన తర్వాత చెప్పిన మాట. ఆయన వెళ్ళిపోయినాడు. ఒక సీఎంలో ఒక ఆయన ఉన్నాడు, బాధ్యత కలిగిన సహోదరుడు. ఆయన నా దగ్గరకు వచ్చి నన్ను చాలా చేపట్టుకుని చెయ్యి ఇట్లా గౌరవించి మాట్లాడి, అయ్యా పరిశుద్ధతతోనే నీ కుటుంబాన్ని కాపాడుకో, పరిశుద్ధతతో నువ్వు సేవ కూడా చెయ్యి, కాబట్టి నీ సేవ అగ్నిలో కాలిపోదయ్యా అని చెప్పి ఆయన అన్నాడు. మా నాయనేమో పరిశుద్ధతను కాపాడుకో అన్నాడు. ఆయన వచ్చాము పరిశుద్ధతతోనే నువ్వేమైనా చెయ్యి, నీ సేవ కాలిపోదు అని చెప్పినాడు. ఆ తర్వాత Bible లో కూడా ఎవ్రీడే చదువుకుంటా ఉన్నప్పుడు ఎన్నో వచనాలు, దేవుడు కూడా అదే చెప్తున్నాడు, ఏం కాపాడుకోవాలి? పరిశుద్ధత కాపాడుకోవాలి.